జనసేన పార్టీకి పని చేయకండి, జనసేన కార్యకర్త కింద ఉండకండి, ఆర్థికంగా సంపాదించుకోండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఇలాంటివి చెప్పడంలో తప్పు లేదు. మీరు జనసేన పార్టీకి పని చేయొద్దు, పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఫాలో అవ్వద్దు, రాజకీయాల్లో ఉండొద్దు అని చెప్పే స్టేట్మెంట్లు ఇస్తూ ముసుగులో ముసుగు దొంగల్లాగా కొంతమంది వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారు. నిజంగా కష్టపడి తిరిగిన కార్యకర్త ఆవేదన అర్థం చేసుకుంటారు కళ్యాణ్ గారు కానీ మిగతా కార్యకర్తలు నాలాంటి వాళ్ళు కానీ అర్థం చేసుకుంటారు. కానీ ఇదే చనువు దొరికింది కదా అని కొంతమంది ముసుగు దొంగలు దూరి వాళ్ళ లోపల ఉన్న మన అంతా విషమంతా కూడా కక్కుతున్నారు. అది చాలా తప్పు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన పార్టీకి కానీ నష్టం కలిగించే విధంగా ఉంటే ఏ ఒక్క కార్యకర్త సహించడు. నేను యాజ్ ఏ జనసేన కార్యకర్త కింద నేను చెప్పాలనుకునేది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారికి పని చేయొద్దని లేకపోతే మీరు ఏదో ఒక ఫార్వర్డ్ పోస్ట్లో ఫేక్ పోస్ట్లో వేస్తే ఖచ్చితంగా ఒక కార్యకర్త జనసేన పార్టీకి దూరం అవుతాడంటే మాలాంటి వాళ్ళు కానీ జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ స్పందిస్తారు ఖచ్చితంగా. ఎందుకంటున్నానంటే మీ వల్ల పార్టీకి బలం అవ్వాలి కానీ బలహీనం అవ్వకూడదు పార్టీ. అదొకటి అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు వేసే పోస్టులు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పార్టీని పట్టించుకోవట్లా, కార్యకర్తలు ఆర్థికంగా ఎదగంటే పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు డైరెక్ట్గా, ఆర్థికంగా మీరు బలపడండి, మనకు బలం లేని చోటన కొంచెం తగ్గండి, అంతేగాని మీరు ఆవేశాలకు పోవద్దు అని చెప్పేసి చెప్తున్నారు. ఆయన ఆర్థికంగా బలంగా లేని వాళ్ళని పార్టీలోకి రమ్మని ఎవరు చెప్తారు? పార్టీ నాయకులే చెప్పరు. సో ఆర్థికంగా కానీ వాయిస్ ఇవ్వడంలో కానీ తెలివితేటల్లో కానీ ముందున్న వాళ్ళు మాత్రం గ్రౌండ్ లెవెల్లో రియాలిటీలో తిరగండి, తిరిగి భాగస్వామి అవ్వండి. టీడీపీ వాళ్ళు జనసేన పిలవలేదని, జనసేన వాళ్ళు టీడీపీని పిలవలేదని, బీజేపీ వాళ్ళు టీడీపీని జనసేన పిలుస్తలేదని, లేకపోతే బీజేపీ వాళ్ళు జనసేన టీడీపీ పిలుస్తలేదని ఇలా ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటే వైసీపీకి ప్లస్ అవ్వి ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ చాలా విషయాల్లో వీక్ అయిపోతుంది కూటమి. అది అర్థం చేసుకోండి. రాబోయే భవిష్యత్తు తరాలకి మంచి చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక స్టెప్ డౌన్ అయ్యి కేవలం ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేయడమే కాకుండా గ్రౌండ్ రియాలిటీలో ఆయన ఆయన తరహా స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు. కేంద్రం నుంచి డైరెక్ట్గా నిధులు తీసుకొచ్చి పంచాయతీల్లో ఖర్చు పెట్టించి సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, బీటీ రోడ్లు, అనేక మంచినీటి కార్యక్రమాలు, తాగునీరు కార్యక్రమాలు ఇలాంటివన్నీ చేసుకుంటూ ఆయన ఆయన తరహాలో రాజకీయం చేసుకెళ్తున్నారు. ఆయనకు బలం అవ్వాలి తప్ప ఆయన బలహీనపరచకూడదు. అది ఒకటి అర్థం చేసుకోండి. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు మరింత అభివృద్ధి చేస్తారు. రాబోయే ఎలక్షన్లో దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా ఫార్వర్డ్ పోస్టులు ఇలాంటివన్నీ కూడా ఏదో ఆవేశానికి పోయి పోస్టులు గట్టా వేయడం తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పేసి కార్యకర్తలకి నా అభిప్రాయం నేను చెప్పాలనుకున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే నిజమైన కార్యకర్త ఆవేదన మేము అర్థం చేసుకుంటాం. మేము మనం అందరం కూడా జనసేన పార్టీ మంగళగిరి పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మన వినతి పత్రం ఇచ్చి అక్కడ నాయకులను కలిసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో twenty four by seven party office ఓపెన్లో ఉంటుంది. కార్యకర్త అని వాడు ఎవడొచ్చినా కూడా లోపలికి అలౌ చేసే విధంగా ప్రణాళిక, అక్కడ కట్టుదిట్టమైన చర్యలు అవన్నీ తీసుకుంటున్నారు. బిల్డింగ్ రెడీ అవుతుంది. ఈ లోపు ఆవేశాలకు పోయి మీరు కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఒక నిజాయితీ గల కార్యకర్తని పార్టీకి దూరం చేయొద్దు. ఆర్థికంగా ఖచ్చితంగా ఆర్థికంగా బలపడండి. మీ వ్యాపారాలు, మీ బిజినెస్లు ఏమైనా ఉంటే చూసుకోండి. కానీ పార్టీ కోసం పని పాట మానుకుని మాత్రం తిరగొద్దు ఏ ఒక్కరు కూడా. ఏ రాజకీయ పార్టీలో కూడా ఏ ఒక్క కార్యకర్త సామాన్యుడు పని పాట లేకుండా తిరిగితే మీరు అతి సామాన్యుల కిందే ఉండిపోయి ఇంకా హీనంగా, ఇంకా నీచంగా తయారవుతారు తప్ప డెవలప్ అవ్వరు. ఫస్ట్ మీరు ఆర్థికంగా బలపడండి. జై జనసేన, జై హింద్.